bheeshma పితామహుడు అంపశయ్యకు చేరాడు. ఈ వార్త తెలిసిన తర్వాత, దీని గురించి విన్న తర్వాత ధృతరాష్ట్రుడు ఏం చేశాడు, వెళ్ళు సంజయ వెళ్ళు, ఇంకా ఏం జరుగుతుందో అక్కడ తెలుసుకుని రా అని చెప్పాడు. అలా అక్కడికి కురుక్షేత్రానికి వెళ్ళినటువంటి సంజయుడు కొన్ని రోజుల తర్వాత తిరిగి వచ్చి ఆ వాళ్ళు ఏ విధంగా ద్రోణుణ్ణి సైన్యాధ్యక్షుని చేశారు, ఆ తర్వాత ఒక అక్షోహిణి సైన్యాన్ని చంపి ద్రోణుడు చనిపోయాడు అనేటువంటి వార్త ధృతరాష్ట్రుడికి చెప్తాడు. అసలు ఈ వార్త వినగానే విపరీతంగా కింద పడిపోతాడు. అసలు ధృతరాష్ట్రుడికి కాళ్ళు చేతులు ఆడవు, ఇక అసలు గెలుపు మీద పూర్తిగా ఆ భరోసా అంతా కోల్పోతాడు. చాలా సపర్యలు చేస్తుంటే కూర్చుంటుంటాడు, మళ్ళీ అయ్యో అని చెప్పేసి గుండెలు బాదుకుంటూ కింద పడిపోతుంటాడు. సో అలా కాసేపు ధృతరాష్ట్రుడు అలా చేసిన తర్వాత మూర్ఛలేని అతన్ని కూర్చోబెట్టి సంజయుడు కాస్త కాస్త నువ్వు నెమ్మది అవ్వు నెమ్మది అవ్వు చెప్పిన తర్వాత అప్పుడు అంటాడు ధృతరాష్ట్రుడు, అయ్యో bheeshma పితామహుడు చనిపోయాడు, ద్రోణాచార్యులు చనిపోయారు, ఇంత వార్త విన్న తర్వాత కూడా ఈ నా గుండెందుకు ఇంకా ఆగిపోవట్లేదు, నాలాంటి క్రూరమైన వాడు ఇంకొకడు ఉండడు, ఇంకేంటి నా నా కుమారులు ఇంకా అయిపోయినట్టే, అసలు కర్ణుడు ఏం చేశాడు, అశ్వత్థామ ఏం చేశాడు, అసలు ఇంతమంది ఉండగా ద్రోణాచార్యులు చనిపోవడం ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అంటే అప్పుడు సంజయుడు ఏమంటాడు, సరే నేను మొత్తం నీకు నిదానంగా అసలు ఏం జరిగిందో చెప్తాను విను అని చెప్పేసి చెప్పడం మొదలుపెట్టాడు. ఎంతవరకు చెప్పుకున్నాం దీనిలో భాగంగా ద్రోణాచార్యుని సైన్యాధ్యక్షుని చేశారు. అండ్ ద్రోణాచార్యుని duryodhana ఒక వరం అడిగాడు. అదేంటంటే ఎలా అయినా సరే నువ్వు dharmarajuni ఆ పట్టుకొని తీసుకొనిరా, అంటే బంధించి తీసుకొనిరా, అతనికి ఎలాంటి హాని కలగకూడదు అంటాడు. ఎందుకని ద్రోణుడు అన్నప్పుడు ఏమంటాడు, నేను మళ్ళీ ఇప్పుడు ఒకవేళ నే ఇప్పుడు మనము నేను అడిగితే నువ్వు dharmarajuni చంపేస్తావు, dharmarajuni చంపేస్తే arjuna ఊరుకోడు, arjuna వచ్చి ఖచ్చితంగా మనల్ని చంపేస్తాడు, అలా కాదని చెప్పేసి మనం pandavas చంపుదామనుకో, కానీ krishna ఊరుకోరు, నాకు ఇప్పుడు పూర్తి నమ్మకం కలిగింది, ఎట్టి పరిస్థితిలోనూ arjunడికి ఏమైనా జరిగితే krishna ఊరుకునే పరిస్థితి లేదు, krishnaని ఎదిరించి బ్రతికేటువంటి సత్తా మనకి ఎవరికి లేదు, కాబట్టి నువ్వు ఒక పని చెయ్యి, dharmarajuni ఎలా అయినా సరే బంధించి తీసుకునిరా, నేను మళ్ళీ dharmarajuni ఒప్పించి జూదం ఆడతాను, తిరిగి వీళ్ళని అరణ్యవాసం అజ్ఞాతవాసం పంపిద్దాము, ఇలా మాత్రమే మనం pandavasని ఓడించగలం, అంతకు మించి ఓడించలేము అనేటువంటి మాట ఆ duryodhana చెప్తాడు. ఈ మాట చెప్పగానే ఏం ఏమంటాడు ఆ ద్రోణుడు, ఇంతకంటే నీచమైనటువంటి పని ఏం లేదు అనుకొని మనసులో అనుకొని ఖచ్చితంగా నేను dharmarajuni పట్టి తెస్తాను, కానీ arjuna అక్కడ ఉండకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత నీది అని చెప్పేసి ఆ మన దుర్ duryodhanaతో అంటాడు. అప్పుడు సరే అని చెప్పేసి duryodhana ఇంకా కర్ణుడికి మిగిలిన వాళ్ళకి అప్పచెప్తాడు, ఎలా అయినా సరే ఆ ద్రోణుడికి ఆ dharmarajuకు మధ్య arjuna రాకుండా చూసుకోమని చెప్పేసి. సో ఇప్పుడు పదకొండవ రోజు యుద్ధం ఎలా జరిగింది, ఎందుకంటే bheeshma పితామహుడు పది రోజులు యుద్ధం చేశాడు. పదకొండవ రోజు సర్వ సైన్యాధ్యక్షుడిగా ద్రోణుడు.